నేను మీ latha vodnala. చిక్కుడు చెట్లు చూడండి ఎంత బాగా పూతొచ్చాయో, చూసారా? చూడండి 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 ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో చిక్కుడు చెట్టు. మాకు చిక్కుడుకాయలు కూడా వచ్చాయి, చూపించారా ఎంత బాగున్నాయో చూడండి. చూసారా? గుత్తి చూడండి చూడండి. ఇది వైట్, రెండు రకాల చిక్కుడు చెట్లు ఉన్నాయి ఇందులో. ఒకటేమో వైట్గా వచ్చింది పూర్తిగా, ఒకటేమో పింక్ అండ్ పర్పల్. అక్కడ కూడా ఉంది ఒకటి వైట్గా. ఇది గొల్ల చిక్కుడు కదా డాడీ? గొల్ల చిక్కుడు కాయలు. ఇంకా ఘన చిక్కుడు కూడా ఉంటుంది.
గోదావరి చిక్కుడు సన్నగా ఉంటుంది.
ఇది గొల్ల చిక్కుడు కాయలు సన్నంగా.
టమాటా టమాటా.
దీంట్లో రెండు రకాలు ఉన్నాయి. ఇంకా ఘన చిక్కుడు చూపిస్తాను. ఇక్కడ ఒకటో ఏమో ఉన్నట్టుంది. ఇవన్నీ గొల్ల చిక్కుళ్ళు అంటారు వీటిని. చూడండి, అసలైతే నేను కందగడ్డ చూపిస్తామనేసి వచ్చాను,
మిరపకాయలు.
కానీ ఏమంటే కంద ఇక్కడ చిక్కుడు చెట్ల మీద పడినాను.
మిర్చి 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 మిర్చి.
ఇదేమో ఘన చిక్కుడు, ఇట్లా ఘనల్ల కాబట్టి దీన్ని ఘన చిక్కుడు. ఇవన్నీ గుల్ల చిక్కుడు, పర్పల్ కలర్లో ఉన్నాయి అంతా. ఎంత బాగుంది. ఎవరు లైవ్లోకి రావట్లేదు ఎందుకని? చాలా రోజుల నుండి వీడియోలు చేయట్లేదని మర్చిపోయారా ఏంటి? అసలు ఎవరు రావట్లే ఆన్లైన్లోకి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా చిక్కుడుకాయలు అయ్యి ఎండిపోతున్నాయి. ఎంత బాగుంది చూసారా? ఇది ఒక్కటే ఎంత చక్కగా వచ్చాయి. కాయలు కూడా అయినాయి ఆల్రెడీ, కాయలు కూడా వచ్చాయి చిక్కుడుకాయలు. మాకు చిక్కుడు చెట్లు రెండు రకాలు ఉన్నాయండి. ఇదేమో సన్నగా ఉంది చూడండి చిక్కుడుకాయ, బాగుంది కదా. ఇంకొకటేమో బొద్దుగా ఉన్నాయి. ఇదిగో ఇది ఒక రకం చూడండి, ఇవి ఎంత బాగున్నాయి బొద్దు బొద్దుగా. ఒకటి సన్నంది ఉంది, ఒకటి రెండు రకాల చిక్కుడుకాయ. ఘన చిక్కుడుకాయ ఎట్లా ఉంటుందో కాయ, అది ఇప్పుడే పూత స్టార్ట్. చూసారా? ఇవన్నీ చిక్కుడు చెట్లే. చిక్కుడుకాయలు కావాలంటే మా ఇంటికి రండి, ఫుల్ చిక్కుడుకాయలు ఉన్నాయి, ఫుల్గా కాసాయి, ఖాతా వస్తుంది.
ఇంత పెద్ద బంతి ఉండేది.
మా మిద్దె తోటలో బంతిపూలు చూడండి ఎంత బాగున్నాయో, ముద్దొస్తున్నాయి కదా. చూడండి ఎంత పెద్దగా ఉందో చూసారా బంతి పువ్వు. నా అరిచెయ్యి వెడల్పు ఉంది చూసారా, ఒక చెయ్యి వెడల్పు ఉంది. ఇది ఇంకా పుయ్యాల్సింది డాడీ. ఇది మార్నింగ్ మనం కట్టినాం కదా, విరిగిపోయింది చెట్టు, పోయినట్లే కొమ్మ. ఒకటి గాలి వచ్చి పాపం చెట్టు విరిగిపోయింది ఫ్రెండ్స్ చూడండి. దాన్ని ఏం చేయలేకపోయాం. ఇట్లా కట్టేసరికి దాన్ని ఏమనకు ఏమనకు ఉండని,
ఏం కాదు, ఏం కాదు. ఇక్కడ ఏ నీళ్ళు.
నీళ్ళు పట్టిన మార్నింగ్ చూడండి, గాలి వచ్చి విరిగితే దాన్ని కడితే అది పోయినట్లే. ఇంకా ఇది అనపకాయ, కొంచెం చిక్కుడుకాయ అనపకాయ డిఫరెంట్. ఇది అనపకాయ చూసారా, ఇది ఓన్లీ గింజలు మాత్రమే యూజ్ చేస్తారు. ఇది అనప చిక్కుడు కొంచెం సేమ్ ఉంటుంది కానీ కాయ డిఫరెంట్ ఉంటుంది. పూత చెట్టు ఆల్మోస్ట్ ఒకేలా ఉంటుంది, కాకపోతే కాయ డిఫరెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇవన్నీ చిక్కుడు చెట్లు ఎంత బాగా పూతొచ్చాయి చూడండి, ఎంత బాగున్నాయో చిక్కుడుకాయలు.
చూడు డాడీ, ఇక్కడ చిక్కుడుకాయలు చూడు ఎంత బాగా వచ్చినాయి. ఇదిగో
వస్తే నాకు తెలియదా? నా చెట్టు కాదు కదా నాకు.
నీ చెట్లేనా?
నాకు నా చెట్టు కాదు.
ఇగో ఎంత బాగున్నాయి చూసారు చిక్కుడుకాయలు, హైలైట్ కదా. ఇప్పుడే స్టార్టింగ్లోనే ఇలా ఉందంటే ఫుల్గా కాత కాస్తే ఎంత బాగుంటుందో. మీకు బాగా ఫుల్గా కాత వచ్చినప్పుడు చూపిస్తాను మరోసారి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, దిష్టి తగులుతుందేమో అన్నట్టుంది పూత.
కాయలు పెద్దగా ఉన్నాయి, దొడ్డు మస్తు కాయలు బాగా పంపిస్తాను.
ఈ విత్తనం ఎవరికన్నా కావాలంటే మీకు అడ్రస్ పెట్టండి, మీకు పంపిస్తాను. డబ్బులు ఏం లేవండోయ్, ఫ్రీ షిప్పింగ్. మీ నంబర్ పంపిస్తే పంపిస్తాను. చా తీ చిక్కుడుకాయ తీయగా ఉంటుంది, గా బాగా ఇట్లా చప్ప చప్ప చిక్కుడుకాయ కాదు, కూర వండుకుంటే బాగుంటుంది టేస్ట్.
గింజలు కూడా కట్టినాయి బాగా. చూడ పైన పైన పూత కట్టేసి
చూపించాను.
ఇంకొక పదిహేను రోజులు పోతే ఫుల్ పోతాయి.
ఇంకా ఫిఫ్టీన్ డేస్ అయితే ఇంకా తిన్నా కూడా ఉడవని కాయలు కాస్తాయి అనుకోండి.
ఇట్లా ఇట్లా పైకి వస్తూ ఉంటుంది, అట్లా మొగ్గలు పైకి వస్తాయి.
చూసా, లాస్ట్ ఇయర్ ఇంట్లో లేదు, లాస్ట్ ఇయర్ కొంచెం తక్కువ ఉండింది, ఈ సంవత్సరం ఫుల్.
ఇంకా చెట్టు కాయ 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 కాయ
గుమ్మడికాయ, బూడిద గుమ్మడి. దీంతో మీరు ఏమేమి రెసిపీస్ చేసుకుంటారో కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. మీరు చెప్పిన రెసిపీస్ ఫాలో అవుతా నేను.
బుద్ధి గుమ్మడికాయ
మేమైతే కర్రీ చేసుకుంటాము, హల్వా చేస్తాం, జ్యూస్ తాగుతాం.
జ్యూస్ తాగు. ఇక్కడ
మీరేం చేస్తారో చెప్పండి. ఇదిగో ఇక్కడ ఇంకొకటి చిన్ని బుజ్జి గుమ్మడికాయ రెండు వచ్చినాయి. మొన్న ఇక్కడ ఒకటి ఉంది, వేసుకున్నా.
బాగా
డాడీ పిలుస్తున్నారు. ఎక్కడెక్కడెక్కడెక్కడ ఉన్నాయో కాయలు చూడండి, ఎంత బాగున్నాయి కదా కాయలు, ఫ్రెష్గా భలే కనిపిస్తున్నాయి కదా.
పెద్దగా మస్తు దొడ్డు.
గుడ్లు గుడ్లు కాయలు, గుడ్లు గుడ్లు, గింజలు ముదిరిపోతున్నాయి,
మాకు బోనాల పండుగప్పుడు తెంపుతాం.
చాలా బాగున్నాయి.
చూడండి చిక్కుడు చెట్టు కాయలు కాయలు ఎన్ని చిక్కుడు చెట్లు ఉన్నాయో చూపించాలా ఫ్రెండ్స్?
బయట అది కింద కింద కింద
ఇదిగోండి కింద పెట్టాము, సెకండ్ ఫ్లోర్కి వచ్చేసింది తీగ, థర్డ్ ఫ్లోర్కి. చూసారా? దీని కింద అక్కడ నుండి స్టార్ట్,
జంతిపోది
కింద నుండి పైనకి. నేను చెప్పాను కదా వైట్ కలర్ది కూడా పూత చెట్టు ఉందని. రెండు రకాల చెట్లు ఉన్నాయి ఇందులో చూసారా? White and purple colour. ఎవరు ఆన్లైన్లోకి రావట్లే ఫ్రెండ్స్. బాయ్, ఉంటున్నా ఇంకా. నేను మీ latha vodnala. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, like and share please, comments పెట్టండి.
ఎంత మంచిది.
మరో రోజు మీకు కందగడ్డ చూపిస్తాను.
అందరం.
కందగడ్డ అయిందండి మా మిద్దె తోటలో, చూపిస్తాను. అది చెప్పేటప్పుడు.